హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. మిత్రులారా, మరొక న్యూ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే, మరి ఎవరైతే ఇంటర్మీడియట్ బైపీసీ గ్రూప్ కంప్లీట్ చేసి మరి MBBS are BDS admissions కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ వీడియో అన్నమాట. కాబట్టి మీ ఇంట్లో కానీ లేదా మీ రిలేషన్స్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఇంటర్మీడియట్ బైపీసీ గ్రూప్ కంప్లీట్ చేసి మరి అడ్మిషన్స్ కోసం ఎదురు చూస్తే వారికి ఈ వీడియో వెంటనే షేర్ చేయండి. వారికి ఎంతగానో ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ అప్లికేషన్కి ఆన్లైన్కి చాలా చాలా తక్కువ టైం ఇచ్చారు. కాబట్టి మిత్రులారా, నేను మీకు ఈ వీడియో ద్వారా పూర్తి సమాచారం, దీనికి ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఏ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి, దీనికి ఫీజు ఎలా పే చేయాలి, ఎంత పే చేయాలి, ఇలా పూర్తి సమాచారం నేను మీకు అందిస్తాను. మిత్రులారా, నాది ఒక చిన్న విన్నపం. నా యొక్క వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ మరి సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్, ఒకవేళ మీరు కానీ నా ఛానల్ కానీ నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మిత్రులారా, వీడియోలోకి వెళ్ళిపోతాం మిత్రులారా. మరి ఇది మెయిన్ ఒక doctor NTR university of health sciences university ద్వారా మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. మిత్రులారా, ముందుగా మనం ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళాలంటే మీకు ఎలా వెళ్ళాలో చెప్తాను. ఫస్ట్గా మనం గూగుల్ నుంచి మీరు డైరెక్ట్ సెర్చ్ చేయొచ్చు. డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ అని సెలెక్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఇలా ఐకాన్ ఓపెన్ అవుతుంది మిత్రులారా. మరి ఈ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఇలా ఫస్ట్ పేజ్ అని ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనకి మిడిల్లో చూసినట్లయితే click here for admissions counselling for academic year 25-26. మిత్రులారా, అది కానీ క్లిక్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ పేజ్ ఎలా ఓపెన్ అవుతుంది. మిత్రులారా, ఇక్కడ చూసినట్లయితే మనకి క్లియర్ గా MBBS కాబట్టి ఇక్కడ కానీ మనం click here for competent authority quota click చేసినట్లయితే మనకి మెయిన్ పేజ్. మిత్రులారా, ఇదే పేజ్ లో మనం ఆన్లైన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనకి ఇదే పేజ్ లో పూర్తి సమాచారం, అంటే తర్వాత మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా, లేదా ఆప్షన్స్ పెట్టుకోవాలన్నా, లేదా మెరిట్ లిస్ట్ అయినా, ఇలా పూర్తి సమాచారం కూడా మనకి ఈ వెబ్సైట్ లోనే గవర్నమెంట్ ద్వారా మనకి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ వెబ్సైట్ లో మీరు రిజిస్ట్రేషన్ ద్వారా వెళ్ళొచ్చు. మీకు కానీ రిజిస్ట్రేషన్ లేకపోతే ఇక్కడ ఫామ్స్ కింద ఐకాన్ లో రిజిస్ట్రేషన్ అనే కాలం కనబడుతుంది కదా మిత్రులారా. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మనకి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు క్లియర్ గా మీ యొక్క NEET hall ticket number and date of birth enter చేసినట్లయితే, నెక్స్ట్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అని ఎంటర్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్ గా మీకు నీట్ లో ఏమైతే పేరు ఇచ్చారో ఆ పేరు వచ్చేస్తుంది. కాబట్టి మీరు ముందుగా కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఆ పేరు మీదైతే ప్రొసీడ్ అవ్వచ్చు. తర్వాత మీ మొబైల్ నంబర్, మెయిల్ ఐడి ఇచ్చుకోవచ్చు. తర్వాత మీరు ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి మీరు గెట్ ఓటీపీ అంటే మీకు ఓటీపీ వచ్చిన తర్వాత మీకు ఐడి క్రియేట్ అవుతుంది. ఆ ఐడి క్రియేట్ అయిన తర్వాత మీరు ఇక్కడ చూపిస్తున్న రైట్ సైడ్ అబోవ్ కాలంలో చూసినట్లయితే లాగిన్ కాలం కనబడుతుంది. ఇక్కడ లాగిన్ కాలం క్లిక్ చేసిన తర్వాత ఇలా మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ కనబడుతుంది. కాబట్టి దీని ద్వారా లాగిన్ అయ్యి మన అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. మిత్రులారా, ముందుగా మన సమాచారం చూద్దాం, అసలు ఏంటి, ఎప్పటిదాకా టైం ఉందనేది. మిత్రులారా, ఇక్కడ మీరు చూసినట్లయితే admissions into MBBS BDS courses under competent authority. Okay మిత్రులారా, ముందుగా మనం చూద్దాం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా టైం ఉందనేది. మిత్రులారా, ఇది ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 2 days time అయింది కాబట్టి సైట్ కూడా కొంచెం సర్వర్ బిజీగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మన టైం కూడా ఒక వారం మాత్రమే టైం ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే ఇప్పటిదాకా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్నారో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా వీడియో ద్వారా మేము మీకు మీ యొక్క డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను. ఇన్ కేస్ మీకు కానీ ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. మిత్రులారా, మనకి ఎప్పటిదాకా టైం ఉందంటే 29/7/2025, మరి ఈ మంత్ జూలై 29 వరకు మాత్రమే టైం ఇచ్చాడు, అది కూడా 9 PM లోపు. కాబట్టి మిత్రులారా, ఇది ఎప్పటిదాకా అంటే 29/7, కాకపోతే ఇది వితౌట్ ఫైన్. మిత్రులారా, ఇన్ కేస్ ఎవరైనా ఆ డేట్ దాటితే మాత్రం మీకు ఫైన్తో ఉంటుంది. మరి ఆ యొక్క ఫీజు ఎంత, ఫైన్ ఎంత అనేది కూడా నెక్స్ట్ మన పేజీలో చూద్దాం. మిత్రులారా, మనకి ఫైన్తో ఎప్పటిదాకా ఉందంటే 31 జూలై 9 PM వరకు కూడా మనకు టైం ఉంది. కాబట్టి మిత్రులారా, ఎవరైతే మీ యొక్క ఫ్యామిలీస్లో కానీ మీ రిలేషన్స్లో కానీ మరి ఇంటర్మీడియట్ బైపీసీ కంప్లీట్ చేసి మరి స్టేట్ కోటా MBBS గురించి ఎదురు చూస్తున్నారో వారికి ఈ యొక్క వీడియో వెంటనే షేర్ చేయండి. వారు ఎంతగానో ఉపయోగపడుతుంది. తక్కువ టైం ఇచ్చారు కాబట్టి చాలా మంది తెలియకపోవచ్చు. మిత్రులారా, ఇది మరి డేట్స్ యొక్క సమాచారం. మిత్రులారా, మనం ఇంకా చూస్తున్నట్లయితే ఇక్కడ ఇంకా క్లియర్గా వాడు ఇచ్చాడు. ముందుగా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకుని పేమెంట్ కూడా చేసుకోవాలి. మిత్రులారా, మీ అప్లికేషన్ పూర్తయిన తర్వాత ఏమవుతుందంటే మీరు పెట్టిన ఎంతమంది అప్లై చేశారో అంతమందికి కూడా మీకు ర్యాంక్ వైజ్ మీకు మార్క్స్ బట్టి మీకు ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చింది కదా మిత్రులారా, ఆ యొక్క స్టేట్ ర్యాంక్ డిసైడ్ అవుతుంది. దాని తర్వాత అప్లై చేసిన అందరిలో మీ యొక్క మార్క్స్ ని బట్టి వాడక మెరిట్ లిస్ట్ తయారు చేస్తాడు. దాంట్లో మీకు ఒక ర్యాంక్ ఆర్డర్ వస్తుంది. కాబట్టి మీ అందరికీ ఎవరు ఎంతమంది అయితే అప్లై చేశారో అంతమంది సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు ఒక మెరిట్ లిస్ట్ పెట్టడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్ లో మీకు ర్యాంక్ ఆర్డర్ ఎంత ఉందో మీకు చూసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి ఆ లిస్ట్ పెట్టిన తర్వాత మాత్రమే మీకు ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి, dates of exercising web options. కాబట్టి మిత్రులారా, మనకి ఇంకా ఈ మెరిట్ లిస్ట్ కానీ ఆప్షన్స్ కానీ టైం ఇంకా ఇవ్వలేదు. మనకు కేవలం 31 జూలై మాత్రం టైం ఉంది. మేబీ పెంచితే టైం కూడా పెంచేసి మిత్రులు, తక్కువ టైం ఇచ్చారు కాబట్టి. మరి అలాగే ఇది అంతా క్లోజ్ అయిన తర్వాత ఆన్లైన్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ వెరిఫికేషన్ అయిన తర్వాత మాత్రమే మనకి ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. తర్వాత మీకు అలాట్మెంట్స్ ఉంటాయి మిత్రులారా. తర్వాత మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అదేమిటంటే క్లోజర్ ఆఫ్ అడ్మిషన్స్. మనకి మ్యాక్సిమం అక్టోబర్ 3 కల్లా ఈ యొక్క అడ్మిషన్స్ పూర్తి ప్రాసెస్, అలాట్మెంట్, జాయినింగ్ ఇవన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి మిత్రులారా. కాబట్టి ఇంకా పూర్తి సమాచారం చూద్దాం మిత్రులారా. మరి చాలా మంది అడుగుతున్నారు దీనికి సర్టిఫికెట్స్ ఏమి కావాలి, ఏం అప్లోడ్ చేయాలి అని అడుగుతున్నారు మిత్రులారా. నా యొక్క సజెషన్ ఏంటంటే మీరు maximum original certificates or colour xerox మాత్రమే అప్లోడ్ చేయండి. ఎందుకంటే ఇది ఆన్లైన్ వెరిఫికేషన్ కాబట్టి కంపల్సరీ మరి అక్కడ ఉన్న స్టాఫ్ వారు ఆన్లైన్ వెరిఫికేషన్ చేస్తారు. కాబట్టి మీరు క్లియర్గా ఆడిచ్చిన కేబీలో మాత్రమే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది మిత్రులారా. దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే మీకు ఆల్మోస్ట్ మరి ఎస్సీ ఎస్టీ బీసీ వారికి అవుట్ ఆఫ్ 720 ఈ మార్క్స్ వస్తే సరిపోతుంది, అంటే 40 పర్సెంటైల్. తర్వాత ఎవరైతే డిజబిలిటీ ఉన్నారో వారికి 45 పర్సెంటైల్. ఎవరైతే ఓసీ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఏ మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఏ మార్క్స్ వస్తే మాత్రమే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది, లేదంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవసరం లేదు. ఇన్ కేస్ మీరు చేసినా కూడా మీకు సీట్ అలాట్ అవ్వదు మిత్రులారా. కాబట్టి ఇంకా మన సర్టిఫికేట్స్ గురించి చూద్దాం మిత్రులారా. చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మిత్రులారా, సర్టిఫికేట్స్ మీరు క్లియర్గా మ్యాక్సిమం మీరు ఫోన్లో మాత్రం ట్రై చేయొద్దు. మీ నియరెస్ట్ నెట్ సెంటర్కి వెళ్ళి మాత్రమే అప్లై చేయించండి. వారైతే క్లియర్గా లేజర్ స్కాన్ చేసి అప్లోడ్ చేస్తారు. వాడిచ్చిన కేబీలో పీడిఎఫ్లో సైజులో మనం అడ్జస్ట్ చేసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏ మాత్రం తేడా వచ్చినా కూడా మీ అప్లికేషన్ అయితే హోల్డ్ ఉండిపోతుంది. ఇన్ కేస్ ఒక్కొక్కసారి వాడు వెరిఫికేషన్ చేసి మీ మొబైల్కి మెసేజ్ పెడతాడు రీ అప్లోడ్ చేయమని, అప్పుడు మనం రీ అప్లోడ్ చేసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి మీకు ఆ డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూపిస్తాను. కాబట్టి ఆ డాక్యుమెంట్స్ మనం చూద్దాం మిత్రులారా. మరొకసారి మీకు ఫీజు ఎంత అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి, డిస్ప్లేలో చూపిస్తాను చూడండి మిత్రులారా. మనం ఒకవేళ 29th లోపు, ఈ మంత్ 29th 7th లోపు మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కేవలం ఫీజు ఓసీబీసీ వారికి 2950 రూపీస్, అలాగే ఎస్సీ ఎస్టీ వారికి 2360 రూపీస్ మిత్రులారా. ఇన్ కేస్ ఈ డేట్ కానీ దాటితే మాత్రం మీకు లాస్ట్ 2 డేస్ ఆల్మోస్ట్ మరి గవర్నమెంట్ వారు మరి 20,000 ఫైన్ అనేది వేస్తున్నారు, లేట్ ఫీ. కాబట్టి 20,000 ప్లస్ యాజ్ యూజువల్ గా ఈ పై అమౌంట్, టోటల్ అమౌంట్ ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఎంత అమౌంట్ మరి పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అప్పటిదాకా ఎవరు ఆగకండి, మాక్సిమం ముందుగా మీరు పే చేసుకోండి మిత్రులారా. మరొక చిన్న నా సజెషన్, చాలా మంది డెబిట్ కార్డులు పే చేస్తున్నారు, మరి ఒక్కోసారి అమౌంట్ ఫెయిల్ అవుతుంది కానీ మీకు అక్కడ పేజ్ ఓకే అవ్వట్లేదు. కాబట్టి మిత్రులారా, మీరు మాక్సిమం డెబిట్ కార్డ్ పేమెంట్ అనేది అవాయిడ్ చేయండి. మీకు మాక్సిమం కుదిరితే నెట్ బ్యాంకింగ్ ద్వారా మాత్రమే మీరు పేమెంట్ చేయండి, ట్రై చేయండి. మరి యూపీఐ పేమెంట్ మనకు ఆప్షన్ ఇవ్వలేదు కాబట్టి నెట్ సెంటర్కి వెళ్తే వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకి లాగిన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు మీకు పేమెంట్ చేసి ఇస్తారు మిత్రులారా. మిత్రులారా, మరి ఇక్కడ మీకు డాక్యుమెంట్స్ చూపిస్తాను. ఏం అప్లోడ్ చేయాలంటే మొదటగా మీరు ఏం చేయాలంటే మ్యాక్సిమం అన్ని కూడా ప్రతి ఫైల్ కూడా పీడిఎఫ్ ఫార్మేట్ లో మీరు కన్వర్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ యొక్క స్కాన్ మీరు జేపీజీలో కాదు పీడిఎఫ్ లో అప్లోడ్ చేయాలి. తర్వాత సైజు 500 KB below మాత్రమే ఉండాలి. ఎక్కువ ఉంటే మాత్రం మీకు ఆ యొక్క పేజ్ అనేది సేవ్ అవ్వదు.
డాక్యుమెంట్ అనేది మీకు సేవ్ అవ్వదు. కాబట్టి మిత్రులారా, అది పీడిఎఫ్ ఫార్మాట్ అయి ఉండాలి, 500 KB అయి ఉండాలి. తర్వాత డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, కంపల్సరీ ఏమైతే కావాలంటే ఫస్ట్గా మీరు NEET UG 2025 rank card or score card. కాబట్టి ఇన్ కేస్ మీరు లేకపోతే ఆన్లైన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఉంటే మాత్రం కలర్ ప్రింట్ మాత్రమే అప్లోడ్ చేయండి, ట్రై చేయండి. ఇన్ కేస్ లేకపోతే తప్పదంటే మాత్రం మీరు బ్లాక్ అండ్ వైట్ అప్లోడ్ చేయండి, అది కూడా క్లియర్గా ఉండాలి. కాబట్టి మిత్రులారా, మరి ఈ యొక్క స్కోర్ కార్డ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మన బస్ సర్టిఫికేట్ ప్రూఫ్ కింద మీకు బస్ సర్టిఫికేట్ ఉంటే బస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయొచ్చు. లేదంటే మాత్రం మీరు 10th class mark list upload చేయాల్సి వచ్చు. దాంట్లో మీకు క్లియర్గా మీకు డేట్ ఆఫ్ బర్త్ కనబడుతుంది మిత్రులారా. అలాగే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ సర్టిఫికేట్ అంటే మ్యాక్సిమం అందరూ ఇంటర్మీడియట్ పాస్ అయిపోయారు కాబట్టి ఆ సర్టిఫికేట్స్ ఇంకా గవర్నమెంట్ నుంచి కానీ మీ సర్టిఫికేట్స్ రాకపోతే మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు కానీ ఆ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలో అని డౌట్ ఉంటే మాత్రం వెంటనే కామెంట్ చేయండి, నేను మీకు ఆ ప్రాసెస్ని తెలియజేస్తాను. అలాగే ఫోర్త్ పాయింట్ స్టడీ సర్టిఫికేట్స్. మరి ఫ్రమ్ 6th class to 10th class వరకు కూడా మీకు study certificates one by one order పెట్టి అవి కూడా స్కాన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంటర్మీడియట్ స్టడీ సర్టిఫికేట్స్ మీరు అవి కూడా స్కాన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇంటర్మీడియట్ టీసీ మిత్రులారా, మరి టీసీ కూడా మ్యాక్సిమంగా మ్యాండేటరీగా అడుగుతుంది మిత్రులారా, టీసీ కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, మరి క్యాస్ట్ ఎవరైతే మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉన్నారో వారందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మిత్రులారా గమనించండి, ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు ఓబీసీ సర్టిఫికేట్ మాత్రం అప్లోడ్ చేయొద్దు. ఓన్లీ బీసీ కేటగిరీ అంటే మీకు సర్టిఫికేట్ మీద ఉంటుంది, కమ్యూనిటీ నేటివిటీ అని ఉంటుంది, అది మాత్రమే అప్లోడ్ చేయండి. అలాగే ఎవరైతే Muslims or Jains or Sikhs ఉన్నారో వారు మైనారిటీ సర్టిఫికేట్ అనేది మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీకు కానీ లేకపోతే మీ నియరెస్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు మీకు ఆన్లైన్ చేసి ఆ యొక్క సర్టిఫికేట్ ఇస్తారు, అది మాత్రం అప్లోడ్ చేయాలి మిత్రులారా. అలాగే ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈడబ్ల్యూ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా కేవలం ఈ ఇయర్లో అంటే ఏప్రిల్ తర్వాత అయ్యి మాత్రమే ఉండాలి. లాస్ట్ 3-4 మంత్స్ అయితే మాత్రమే వాడు తీసుకున్నాడు. ఎందుకంటే మీరు ఆ తర్వాత అప్లోడ్ చేస్తేనే మనకి పైన valid for the year 25-26 మిత్రులారా, అది మాత్రం అలా వస్తే మాత్రం మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది. లేదు మీకు పైన వ్యాలిడ్ ఇయర్ 24-24 ఇస్తే మాత్రం మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవ్వదు. కాబట్టి గమనించి అప్లోడ్ చేయండి. అలాగే ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే వైట్ రేషన్ కార్డ్ అన్నా కూడా అప్లోడ్ చేయొచ్చు మిత్రులారా. కాబట్టి మిత్రులారా ఇదే సమాచారం. అలాగే ఎవరైతే ఎన్సీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఆ యొక్క సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయొచ్చు. ఏమైనా స్పోర్ట్స్ ఉన్నా లేకపోతే ఎక్స్ మ్యాన్ క్యాప్ సర్టిఫికేట్ ఉన్నా ఇలా ఏమున్నా కూడా మీ దగ్గర ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమైతే ఉన్నాయో అవి కూడా సబ్మిట్ చేయొచ్చు. అలాగే దాంతో పాటుగా ఆధార్ కార్డ్ వెరిఫికేషన్. కాబట్టి మిత్రులారా ఇవన్నీ డాక్యుమెంట్స్ కూడా మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకోండి. ఆన్లైన్ చేసేటప్పుడు ఎక్కువ టైం ఉండకపోవచ్చు, ఒక్కోసారి ఆ పేజ్ ఎక్స్పైర్ అవుతుంది. కాబట్టి మీరు ముందుగా రెడీ చేసుకొని నీట్గా అప్లోడ్ చేసుకోవచ్చు మిత్రులారా. కాబట్టి మనకి తక్కువ టైం ఉంది మాత్రము. కాబట్టి మిత్రులారా, సైట్ ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే బాగానే పనిచేస్తుంది. కాబట్టి సండే, మండే, ట్యూస్డే మాత్రమే వితౌట్ ఫైన్ టైం ఉంది. తర్వాత బుధవారం, గురువారం ఫైన్తో ఉంది మిత్రులారా. కాబట్టి మిత్రులారా, ఇది సమాచారం. కాబట్టి ఇంకా మీకు దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా వెంటనే నాకు కామెంట్ చేయండి మిత్రులారా. కామెంట్ చేసినట్లయితే మీకు వెంటనే నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు డౌట్స్ని క్లియర్ చేయడానికి రెడీగా ఉన్నాను మిత్రులారా. కాబట్టి మిత్రులారా, ఇది ఈ యొక్క నీట్ AP NEET MBBS BDS పూర్తి సమాచారం. మిత్రులారా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.